అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి రోజంతా సానుకూలంగా సాగిపోతుంది. ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. పరిచయస్తులతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. సోదరులతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యల విషయంలో ఇబ్బందుల్ని అధిగమిస్తారు. ఉద్యోగం హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి జీవితం బాగా బిజీ అవుతుంది. వ్యాపారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసాలు తప్పవు. నిరుద్యోగులకు శ్రమ తప్ప ఫలితం కనిపించదు. వ్యాపారస్తులు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. చుట్టుప్రక్కల వారితో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఒప్పందాలు వాయిదా పడతాయి. ఉద్యోగస్తులకు ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. దూర ప్రయాణాలు సూచనలున్నాయి. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సూర్యనారాయణమూర్తికి తర్పణాలు వదలండి. లింగాష్టకాన్ని పఠించండి. ముఖ్యమైన వ్యవహారాలను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో విభేదాలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. బంధుమిత్రులతో వివాహాది వేడుకలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. వ్యాపారాల విస్తరణలో అవాంతరాలు అధిగమించి ముందుకు సాగుతారు. విద్యార్థులకు అనుకూల సమయం. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందుతాయి. నూతన గృహ నిర్మాణానికి సకాలంలో ధనం అందుతుంది. ఉద్యోగస్తులకు అనుకూల సమయం. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.